కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ ఇనుపతెర, రచయిత శ్రీ మధు పెమ్మరాజు. శ్రీ మధు పెమ్మరాజు ప్రవాస తెలుగు రచయిత, హ్యూస్టన్ నగరం సమీపంలోని కేటీ నగరంలో ఉంటారు. వృత్తిరీత్యా అమెరికాలో సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్నారు. ఇటీవలే డోరేదార్ మధు పెమ్మరాజు కథల పేరుతో మొదటి కథల సంపుటి వెలువరించారు. Enupathera katha మొదటిసారిగా కౌముది ఆన్లైన్ మ్యాగజైన్లో ప్రచురితమైంది. ఆ తర్వాత డోరేదార్ మధు పెమ్మరాజు కథల సంపుటి నుంచి స్వీకరించి మీకు వినిపిస్తున్నాను. కథ వినిపించే ముందు మధు పెమ్మరాజు గారి కథల గురించి ఇద్దరు రచయితలు తెలియజేసిన అభిప్రాయాల్ని కూడా చదివి వినిపిస్తాను. ముందుగా శ్రీ గొర్తి సాయి బ్రహ్మానందం గారు మధు పెమ్మరాజు గారి కథల గురించి ఏమంటారంటే, మధు కథల్లో విశిష్టత ఏమిటంటే కథ చెప్పకుండా అక్షరాలు దృశ్యం చూపిస్తూ ముగింపుకి వచ్చేసరికి పాఠకుడు ఒక పాత్రగా రూపాంతరం చెందే ఒక ప్రత్యేకమైన అనుభూతి, వాతావరణము కల్పిస్తారు. అమెరికా జీవన విధానంలో ఇమిడి ఉన్న సున్నితమైన పొరలని వేరుచేసి వాటిలో అంతర్లీనంగా ఉన్న మానవతా దృక్పథం పాఠకుణ్ణి హత్తుకునేలాగా ఆలోచింపచేసే సంఘటనలుగా చూపిస్తారు. ఎక్కడా నీతి బోధలు, వ్యంగ్యాలు కనిపించవు. మాతృదేశాన్ని వదిలి వేరే సంస్కృతిలో మమేకమవుతూ అక్కడి సంఘర్షణని, సున్నితత్వాన్ని సమతుల్యంగా చూపించడం మధుగారి కథల ప్రత్యేకత అంటారు సాయి బ్రహ్మానందం గారు. ఈ కథ విన్నాక మీకు ఆ అభిప్రాయం అవునో కాదో తెలుస్తుంది. వినండి ఇనుపతెర కథ, రచయిత శ్రీ మధు పెమ్మరాజు. రాత్రి భోరుమని వర్షం కురుస్తోంది. బ్యాగ్లో బట్టలు ఒక్కొక్కటి సర్దుకుంటూ రాధీకేసి చూస్తున్నాను. నన్ను పట్టించుకోనట్టు నటిస్తూ తన పని తాను చేసుకుంటోంది. నేను సాస్కటూన్ వెళ్ళడం రాధికకి ఇష్టం లేదు. ఆ ఇష్టాన్ని అవుననే వెసులుబాటు నాకు లేదు. ప్రాజెక్టు పని మీద ప్రతి వారం సాస్కటూన్ వెళ్ళి రావడం తేలికైన విషయం కాదు. ఎంత లేదన్నా ఫ్లోరిడా నుండి 12 గంటల ప్రయాణం. పైగా శీతాకాలంలో విమానపు రాకపోకలు అస్తవ్యస్తంగా ఉంటాయని బెంగ పట్టుకుంది. ప్రయాణం దగ్గరవగానే బెంగ మౌనంగా మారి మా మధ్య మూడో పాత్ర పోషిస్తోంది. భుజం చుట్టూ చేతులేసి, రాధి, నేను ఇష్టపడి వెళ్తున్నానా అని జాలిమొహం పెట్టి అడిగాను. పట్టు సడలించి, మీ సంగతి తెలీదు, చందు మాత్రం నిద్రలోంచి లేవగానే నాన్న నాన్న అంటూ పక్క తడుముకుంటాడు. మీ షూసు ల్యాప్టాప్ వెతుక్కుని అవును నాన్న మళ్ళీ వెళ్ళిపోయాడు అని వాడికి వాడే సమాధానం చెప్పుకుంటాడు. అప్పుడు వాడి మొహం చూస్తే తెలుస్తుంది మీకు అన్నది రాధిక.
మీకు దూరంగా ఎందుకు ఉండాలని ప్రశ్నించుకోని రోజు లేదు. ట్రస్ట్ మీ, ఇదే నా ఆఖరి కన్సల్టింగ్ అసైన్మెంట్. ఇది పూర్తవగానే ఎక్కడికి వెళ్ళను. మన ఊళ్ళోనే పర్మనెంట్ ఉద్యోగం వెతుక్కుంటాను. సరేనా అన్నాను. ఇన్ని రోజులు అమెరికాలో తిరుగుతూ ఉంటే ఏదో దగ్గరగా ఉన్నారు అని అనిపించేది. ఈసారి అక్కడెక్కడికో వెళ్తున్నారు. బాగా శ్రమ పడతారేమో, ఆలోచించుకోండి. ఆలోచనలు అయ్యాయి, అవమానాలు అయ్యాయి. ఇచ్చిన ప్రతి ఇంటర్వ్యూలో మేనేజ్మెంట్ చేయగలనంటే ఇంతకు మునుపు చేశావా, ఎక్కడ చేశావు, రెఫరెన్స్ ఇవ్వగలవా అని అనుమానించారు తప్ప మాటకి విలువ ఇవ్వలేదు. ఈ అవకాశం లేక లేక వచ్చింది. అందుకే కెనడా అయినా కూడా మారు మాట్లాడకుండా ఒప్పుకున్నాను. నేను నీ ఉద్యోగం నుంచి కాదు, మీ గురించి మాట్లాడుతున్నాను. నేను మన గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడున్న స్కిల్స్తో పర్మనెంట్ ఉద్యోగంలో చేరితే జీతం బొటాబొటీగా సరిపోతుంది. మన అవసరాలు తీరాలంటే కనీసం మేనేజ్మెంట్లో చేరాలి. అందుకే ఈ డెస్పరేషన్. సర్లేండి, ప్రతి మాటకి ఏదో ఒక లింక్ పెడతారు. మీరు మాత్రం హైరానా పడకండి. నేను హైరానా పడను, నువ్వు కంగారు పడకు. నవ్వను అంటే మరొక విషయం, పొద్దున్నే లేచి సాగనంపకు, నాకేదో గిల్టీగా ఉంటుంది అని నచ్చ చెప్పాను. 3:30కి అలారం మోగ్గానే నవ్వొచ్చింది. కలత నిద్రకి మోతల అవసరం లేదు. రాత్రంతా నాలో నేను తగుపడుతూనే ఉన్నాను. అస్థిరత్వపు నీడల వెనుక బలవంతపు నడకని ద్వేషిస్తూనే ఉన్నాను, నడుస్తూనే ఉన్నాను. మళ్ళీ అదే చీకటి, అవే నిశ్శబ్ద ఘడియలు. ల్యాప్టాపు, బ్యాగు, స్ట్రోలరు, నేను అంతా ఒకేసారి ఇంటి నుండి బయటపడ్డాం. వీధి మౌనముద్రలో ఉంది. ఎదురుగా వరుసలో పేర్చిన సోలార్ దీపాలు అమావాస్య చీకటిని పారదోలడానికి పట్టుదలగా ప్రయత్నిస్తున్నాయి. నాలోని ప్రాక్టికాలిటీ ఇంచుమించు అలాంటి యుద్ధమే చేస్తూ నడిపిస్తోంది. సగం దూరం డెన్వర్ చేరుకునేసరికి కనెక్టింగ్ ఫ్లైట్ ఆలస్యమని తెలిసింది. వాతావరణం మెరుగుపడి ఫ్లైట్ బయలుదేరుతుందని ఆశగా ఎదురుచూస్తున్నాను. గంటలు గడిచాయి. చీకటి పడింది. నమ్మకం వదిలేసుకున్న ప్రయాణికులు అక్కడక్కడా కుర్చీల్లో సర్దుకుని సామాన్లు తలకింద పెట్టుకుని రకరకాల భంగిమలలో పడుకుంటున్నారు. నిద్రని కంటిరెప్పలపై మోస్తూ ఎయిర్లైన్ డెస్క్ వైపు చూస్తూ ఉంటే నా ఇంటర్వ్యూ గుర్తొచ్చింది. ఈ ప్రాజెక్ట్ చేయడానికి నువ్వు సరైన వ్యక్తివని ఎలా అనుకుంటున్నావు? డైరెక్టర్ గొంతులో కాస్త అపనమ్మకం, బోలెడు అసహనం స్పష్టంగా తెలుస్తోంది. మీ రిక్వైర్మెంట్స్ బాగా అర్థం చేసుకున్నాను. వాటికి నా స్కిల్స్ సరిగా సరిపోతాయని నమ్మకం ఉన్నది. మా టైం లైన్స్ చాలా టైట్గా ఉంటాయి. వారానికి 60-70 గంటల సమయం ప్రాజెక్టుపై పెట్టాలి. మీకు ఓకేనా? నేను వాచి చూసి పనిచేయను, పనయ్యాక వాచి చూసుకుంటాను అని నొక్కి చెప్పాను. గుడ్. నేను అప్ఫ్రంట్ చెబుతున్నాను, ఇది చాలా కష్టమైన ప్రాజెక్ట్. చిన్న టీంతో పనిచేయించాలి. ఇదివరకు ఒక పేరు మోసిన గ్లోబల్ కంపెనీ 4 నెలలు ప్రయత్నించి చేయలేక చేతులెత్తేసింది.
మీకు నా రెజ్యూమ్ చూస్తే అర్థమవుతుంది. నేను ఇప్పటిదాకా పనిచేసిన ప్రతి ప్రాజెక్టు ప్రెషర్ కుక్కర్ లాంటిదే. అసలు సులువనే మాటతో నాకు పరిచయం లేదు. మేనేజ్మెంట్ రోల్ కావాలన్న ఆతృత పైకి తెలియకూడదనుకున్న మాటలు అదుపు తప్పి దొర్లిపోతున్నాయి. ఆఖరి విషయం, మీరు రిసోర్సెస్తో గట్టిగా పనిచేయించాలి, చేయించగలరా? తప్పకుండా. Your success is my priority అని ముగించాను. నా జవాబులు నచ్చి తీసుకున్నారో లేక మారుమూల ప్రాంతానికి ఎవరూ రాక తీసుకున్నారో తెలియదు, కానీ మొత్తానికి అవకాశం దొరికింది. టెర్మినల్ పలచబడుతుంటే ఎయిర్లైన్ డెస్క్ దగ్గరికి వెళ్ళి ఏవైనా అప్డేట్స్ ఉన్నాయా అని అడిగాను. అప్పటికి బహుశా మూడోసారి అడిగి ఉంటాను. నాలాగా ఎందరికో జవాబు చెప్పి చెప్పి విసిపోయారేమో, పొద్దున్నదాకా ఏమీ చెప్పలేం అని కాస్త చిరాగ్గా చెప్పారు. ఆ నిమిషం నిస్సత్తువ ఒక్కసారిగా ఆవరించింది. వెంటనే దగ్గరగా ఒక ఖాళీ కుర్చీ వెతుక్కుని చతికిలపడ్డాను. పరుగు పందాలు అలవాటైన శరీరానికి తీరుబడిగా కూర్చోవడం కాస్త కొత్తగా గాలిలో తేలుతున్నట్లుగా ఉన్నది. ఎదురుగా రన్వే ఎడ్జ్ లైట్లు మిణుకు మిణుకుంటూ మెరుస్తున్నాయి. ఆ కాంతిలో మంచు కరుగుతూ కనపడుతోంది. వాతావరణం ఇచ్చిన తెరపికి ఒక ఫ్లైట్ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ కదులుతోంది. నాకంతటి అదృష్టం లేదు. నా రన్వే నిండా అస్పష్టత, సంపాదన పరుగులో ఖర్చవుతున్న జీవితం కనిపిస్తోంది. పాకుడ్రాళ్లపై పట్టు కోసం నా ప్రయత్నం కనిపిస్తోంది. సీనేమే జలన్ ఆంఖోమే తుఫాన్ సాక్యో హై గొంతు దాటని భావాలకి మ్యూజిక్ ప్లేయరు వంతపాడింది. ఈ అలజడికి రాధికతో మాట్లాడడం విరుగుడు అని అనిపించి సెల్ తీసి చూస్తే ఛార్జింగ్ అయిపోయింది. ల్యాప్టాప్ బ్యాగ్ వెతికినా ఛార్జర్ దొరకలేదు. ప్రయాణం హడావిడిలో పెట్టుకోవడం మర్చిపోయాను. నాకు రాధిక సంగతి తెలుసు. ఫోన్ చేసి పరిస్థితి చెప్పకపోతే కంగారు పడుతూ మేలుకుని ఉంటుంది. ఏమీ పాలుపోక చుట్టూ చూశాను. కాస్త దూరంలో ఒక స్త్రీ, బహుశా 30-35 ఏళ్ళు ఉంటాయేమో, ఫోన్లో మాట్లాడుతోంది. కాస్త వీలు దొరకగానే దూకినంత పనిచేసి దగ్గరగా వెళ్ళాను. ఎక్స్క్యూజ్ మీ, మీరేమీ అనుకోకపోతే ఓ సహాయం కావాలి అని అడిగాను. చెప్పండి. నా సెల్లు ఛార్జ్ అయిపోయింది, ఛార్జర్ కూడా మర్చిపోయాను. ఓకే, నా కాల్ కోసం ఆవిడ ఎదురుచూస్తూ ఉంటుంది. మీరు ఛార్జర్ ఇచ్చినా లేక ఒక 2 నిమిషాలు సెల్ ఇచ్చినా చాలా సహాయం చేసిన వారవుతారు అన్నాను. నా మాటకి మొదట మొహం ఇబ్బందిగా పెట్టింది. తర్వాత ఏమనుకుందో ఏమో ఛార్జర్ తీసిచ్చింది. రాధికతో మాట్లాడాక ఛార్జర్ తిరిగిస్తూ, చాలా చాలా thanks, by the way నా పేరు శశాంక్. నా పేరు మేరీ. కరచాలనానికి చెయ్యందించింది. నేను సాస్కటూన్ వెళ్తున్నాను. అక్కడ టైటాన్ కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా రేపు చేరుతున్నాను. పొద్దున్న రిపోర్ట్ చేసి తీరాలని షరతు పెట్టారు. నేనేమో ఇక్కడ ఇలా చిక్కుబడిపోయాను అని బలహీనంగా నవ్వి చేయి కలిపాను.
ఆవిడ కళ్ళలో ఒక ఆశ్చర్యపు మెరుపు. నిజమా? భలే కోయిన్సిడెన్స్. నేను అదే ప్రాజెక్టుకి సిస్టమ్ ఆర్కిటెక్ట్గా వెళ్తున్నాను. అంటే మీరు నా బాస్. ఇది మొదటి టీం మీటింగ్ అన్నమాట అని నవ్వింది. నేను నవ్వాను. ఆ క్షణం మేరీ వల్ల నా జీవితం పెద్ద మలుపు తిరుగుతుందని నాకు తెలీదు. ప్రాజెక్టులో చేరి 3 నెలలు గడిచింది. రోజు పని ముగించుకుని రాత్రి హోటల్ చేరాక రాధీ చందులతో వీడియో సంభాషణలు చేసి మీ పక్కనే ఉన్నానని మాయ చేసేవాణ్ణి. కంప్యూటర్ మోయగానే అగాధమైన వెలితి తోడుగా మిగిలేది. ప్రతి వారం ఇంటికి వెళ్లే వీలు పడక 2-3 వారాలకి ఒకసారి వెళ్ళేవాణ్ణి. వీడ్కోలు చెప్పే రోజు మాత్రం శరీరంలో ఒక భాగం తీసేసినట్లుగా, ఎయిర్పోర్ట్ ఆ పాపం మూటగట్టుకున్న ఆపరేషన్ థియేటర్లాగా అనిపించేది. అప్పుడు రాబోయే రోజులు మంచి రోజులుగా తలుచుకుని ఓదార్పు పొందేవాణ్ణి. సాస్కటూన్లో ప్రకృతి వెలుతురు చాలా తక్కువసార్లు చూశాను. ఎక్కువ భాగం కాన్ఫరెన్స్ రూమ్ లైట్ల కింద దీపపు పురుగులాగా గడిపేవాణ్ణి. ఇంటర్వ్యూలో చెప్పిన దానికంటే పని ఎన్నో రెట్లు కష్టంగా ఉండడంతో డైరెక్టర్ మితభాషని అర్థమైంది. కొత్త అనుభవమైన టీంని బాగా మేనేజ్ చేస్తున్నాను, సమయానికి డెలివరబుల్స్ అందజేస్తున్నానని నమ్మకం కలిగింది. ఆ రోజు స్టేటస్ మీటింగ్లో టీం లీడ్ కాస్త ఇబ్బందిగా కనపడ్డాడు. ప్రాజెక్ట్ మేనేజర్గా అపశకునాలని కనిపెట్టడం నా బాధ్యత కాబట్టి ముందుగా అతన్ని పలకరించాను. డేవిడ్, కాస్త నెర్వస్గా కనపడుతున్నావు, ఏమిటి ప్రాబ్లం? శశాంక్, డిజైన్ ముగిసి వారం రోజులైంది. ఆ రోజు నుండి ప్రోటోటైప్కి సిస్టమ్ కావాలని అడుగుతున్నాం. మేరీతో మాట్లాడావా? మాట్లాడాను, కానీ సరైన జవాబు లేదు. ఇలా ఇంకో 3 రోజులు గడిస్తే ప్రాజెక్ట్ డెడ్లైన్స్ మార్చాలి. మేనేజ్మెంట్కి ప్రాజెక్టుపై నమ్మకం తక్కువ. డెడ్లైన్ మార్చమని అడిగితే అందరినీ ఇంటికి పంపించేస్తారు. ఇప్పుడు మేమేం చేయాలి? మీరు వేరే పనులు చూసుకోండి. నేను మేరీతో మాట్లాడి ఏ విషయమూ ఇంకో 2 గంటల్లో చెప్తాను. Don't panic అని భరోసా ఇచ్చి పంపించాను. మేరీ టీం మీటింగ్కి రాకపోవడం ఇది మొదటిసారి కాదు. గత 4 వారాలుగా ఇదే తంతు. ఎప్పుడూ సెల్లో మాట్లాడుతూ ఆఫీస్ బయట కనిపిస్తుందని కంట నీరు పెట్టుకున్నది. బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ అని రకరకాలుగా మాటలు విన్నాను. నాకు వ్యక్తిగత విషయాలతో సంబంధం లేదు. ఆ వైఖరి టీంకి పాకుతుందని నా భయం. ఆవిడ విషయం పైదాకా పాకి డైరెక్టర్తో అత్యవసర మీటింగ్గా మారింది. సిస్టమ్ డెలివరబుల్స్ రెడ్లో ఉన్నాయి, కారణం తెలుసుకోవచ్చా అని అడిగాడు జాక్. కారణం తెలుసు, పూర్తి వివరాలు కనుక్కుని మీకు సాయంత్రంలోగా చెప్తాను అన్నాను. శశాంక్, మీరు కష్టపడితే సరిపోదు, టీంని అదుపులో పెట్టాలి. ఎవరైనా సరిగ్గా సహకరించకపోతే ఫైర్ చేసే అధికారం మీకున్నది.
ఇప్పటిదాకా ఆర్కిటెక్ట్ ఇచ్చిన సిస్టమ్ కన్సిడరేషన్స్ చాలా బాగున్నాయి, ఎకనామికల్గా ఉన్నాయి, మంచి అనుభవం ఉన్న ప్రొఫెషనల్. ఎటొచ్చి ఆవిడతో సమస్యల్లా కమ్యూనికేషన్. నేను మాట్లాడి సరిదిద్దుతాను అని సంజాయిషి ఇచ్చాను. మనం మనుషుల్ని అర్థం చేసుకుని వారిని చక్కదిద్దేంత సమయం లేదు. కాంట్రాక్టర్ని నోటీస్ లేకుండా ఫైర్ చేయొచ్చు, జస్ట్ త్రోదెం అని మండిపడ్డాడు. మీరు చెప్పింది నిజమే, కానీ మనకి అంత సులువుగా దొరికే స్కిల్ కాదు, పైగా మనకంత సమయం లేదు. నేనే ఏదోలా సరిదిద్దుతాను అని బయటపడ్డాను. డైరెక్టరు మనుషుల్ని పెన్సిలు ఎరేజర్లాగా మాట్లాడడం, కాంట్రాక్టర్ అంటే ఫైర్ చేయడానికి వెసులుబాటులాగా మాట్లాడడం నాకు నచ్చలేదు. నా లక్ష్యం చేరుకోవాలంటే సున్నితమైన ఆలోచనని ప్రాక్టికాలిటీ అనే ఇనుపతెర వెనుకకి నెట్టడం తప్పదు అని నిర్ణయించుకున్నాను. క్యూబ్కి వెళ్ళి చూసినా, కారిడార్లో వెతికినా మేరీ కనపడలేదు. చివరికి కెఫెటేరియాలో ఒక మూల సెల్ పట్టుకుని విచారంగా కనపడింది. హలో మేరీ, మీతో ఒక అర్జెంట్ విషయం మాట్లాడాలని అన్ని చోట్ల వెతుకుతున్నాను. శశాంక్, ఇంటి నుండి అర్జెంటుగా కాల్ చేయమని మెసేజ్ వచ్చింది. డాక్టర్ అని ఏదో చెప్పబోతుంటే మధ్యలో అడ్డుపడ్డాను. సారీ టు ఇంటరప్ట్, అందరికీ వ్యక్తిగత సమస్యలుంటాయి. నా మటుకు నేను కుటుంబానికి దూరంగా ఉంటున్నా ఆఫీస్ సమయంలో పని మాత్రమే చేస్తాను. బయట కాల్స్ తీసుకోను, కాల్స్ చేయను. మీ వల్ల పని ఆగిపోయిందని టీం నుండి కంప్లైంట్లు వస్తున్నాయి. ఎన్విరాన్మెంట్ ఆలస్యానికి నేను కారణం కాదు, డేటాబేస్ ఇష్యూస్ కారణం. నిన్న అర్ధరాత్రి దాకా ఆ టీంతో పనిచేశాను అని చెప్పింది మేరీ. ఆ స్టేటస్ ఏదో మీ దగ్గర దాచుకోకండి, కాస్త అందరితో పంచుకోండి అని వెటకారంగా అన్నాను. ఏదో సమాధానం చెప్పబోతూ మధ్యలో ఆగిపోయింది. చూడు మేరీ, జాక్ కొత్త కన్సల్టెంట్ని తెచ్చుకోమని ప్రతి మీటింగ్లో చెప్తున్నాడు. నేను మిమ్మల్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నాను. Please help me to help you అని సున్నితంగా హెచ్చరించి ముగించాను. నొప్పించే విధంగా మాట్లాడడం అలవాటు లేకపోవడం వల్ల కాస్త ఇబ్బందిగా అనిపించినా నాకు వేరే దారి లేదు. వీకెండ్ సాస్కటూన్ వదిలి ఇంటికొచ్చినా సాస్కటూన్ నన్ను వెంటాడుతూనే ఉన్నది. రాధిక పలకరింపుల వెచ్చదనం, కిటికీలోంచి వీస్తున్న చిరుగాలులు తాకుతున్నా కూడా స్పందించే అవకాశం లేదు. సేద తీర్చుకునే సమయం లేదు. అసలు ఇంటికి ఎందుకొచ్చానా అని అనిపించేది. చీకటి గుహ అలవాటైన ప్రాణానికి వెలుతురు వింతగా భయంగా ఉంటుంది. ఆ రోజు నాన్న నాన్న ల్యాప్టాప్ పక్కన పెట్టు, మనం బాస్కెట్బాల్ ఆడదాం అని చందు వెనకాలే పడ్డాడు. లేదురా, ఇప్పుడు అర్జెంట్ మీటింగ్ ఉంది, సాయంత్రం ఆడదామని కాస్త నొక్కి చెప్పాను. నో, ఇప్పుడే ఆడాలి అని పెంకిగా చేయి లాగాడు. ఆ అదురికి మౌసు ల్యాప్టాప్ కింద పడ్డాయి. ఇక నా కోపం అదుపు తప్పింది. గెటౌట్ అని గట్టిగా అరిచాను. వాడు ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి పోయాడు. ఆ ఏడుపు వినగానే పనిమత్తు దిగిపోయింది. చాలా తప్పు చేశాననిపించింది. 2 వారాలకి ఒకరోజు ఇంటికి వస్తాను. రోజున్నర ఇంట్లో ఉంటాను. నన్ను ప్రతి నిమిషం మిస్ అవుతాడు. కాబట్టి నాతో గడుపుదామని అనుకుంటాడు. నేనేమో ఇలా.
అప్పుడే రూమ్లో అడుగుపెట్టిన రాధిక, మీరు చాలా మూడీగా అయిపోయారు అన్నది. రాధి, I'm really sorry. ఈ ప్రాజెక్ట్ నా పర్సనాలిటీని మార్చేస్తోంది. ప్లీజ్ ఒకసారి చందుని పిలు అన్నాను. వాడి విషయం పట్టించుకోకండి, కార్టూన్ ఛానల్ పెడితే నిమిషంలో మర్చిపోతాడు అన్నది రాధిక. స్కెడ్యూలు బడ్జెట్లు చాలా టైట్గా ఉన్నాయి. డైరెక్టర్కి గంట గంటకి స్టేటస్ చెప్పాలి. వీటికి తోడు మేరీ అనే సిస్టమ్ ఆర్కిటెక్టు పెద్ద న్యూసెన్స్గా మారింది. అస్సలు కమ్యూనికేట్ చేయదు. మాట్లాడదామంటే మనిషి కనపడదు. మొన్న ఉన్న పళాన 2 రోజులు మాయమైంది. అసలు టైం లేదురా దేవుడా అంటే ఆవిడని కంటికి రెప్పలా కనిపెట్టుకుని పని చేయించుకోవాలి. ఇవన్నీ తెలుసుకుని జాక్ ఆవిడ్ని ఫైర్ చేయమంటాడు. మీరు బాగా నలిగిపోతున్నారు, జాక్ చెప్పినట్టు చేయొచ్చు కదా. ఆయనకే ఏదైనా చెప్తాడు. ఇప్పుడున్న స్కెడ్యూల్కి కొత్త కన్సల్టెంట్ని తీసుకునేంత అవకాశం లేదు. ఆ మారుమూల ఊరికి నాలాంటి తలమాసినవాడు తప్ప ఎవరూ రారు. అందుకే భరిస్తున్నాను అన్నాను. రోజు మొదలయ్యాక జాక్ నా క్యూబ్ చుట్టూ 5 ప్రదక్షిణాలు చేశాడు. వచ్చిన ప్రతిసారి మైగ్రేషన్ షెడ్యూల్ రెడీనా రెడీనా అని అడిగి వెళ్ళేవాడు. ఇంకో 10 సార్లు అడిగినా నా దగ్గర జవాబు లేదు. వీకెండ్లోపు స్కెడ్యూల్ పంపుతానని చెప్పి వెళ్ళిన మేరీ ఇచ్చిన మాట నిలుపుకోలేదు. పొద్దున్న 7ంటికి రావాల్సిన మనిషి మధ్యాహ్నం 2 అయినా అడ్రస్ లేదు. ఇంకో గంటలో స్టీరింగ్ కమిటీ మీటింగ్. మైగ్రేషన్ వివరాలు లేకుండా వెళ్తే ఎప్పుడేం చేస్తారో తెలియకుండా ప్రాజెక్ట్ని భలే మిస్టీరియస్గా మేనేజ్ చేస్తున్నామని గ్రిల్ చేస్తారు. అసలే గో నో గో అని నిర్ణయించే leadership meeting. We need that damn document అని అరిచినంత పనిచేసెళ్ళాడు జాక్. ప్రాజెక్ట్ నో గో అని నిర్ణయిస్తే నా కష్టమంతా ఆవిరైపోతుంది. అసలు తప్పంతా నాదే. మేరీని తీసేయమని జాక్ ఎన్నోసార్లు చెప్పాడు. నేనే చేతకాని వాళ్లగా నాంచాను. నా మూలంగా నేను కూరుకుపోతున్నాను. మేనేజ్మెంట్ అనుభవం, అద్భుతమైన రెఫరెన్సులు, ఇంటిపక్క ఉద్యోగం అన్నీ పేకమేడల్లాగా కుప్పకూలిపోతున్నాయి. నా కోపం అదుపు తప్పింది. రేపు ప్రాజెక్టు ఉంటుందా ఊడుతుందా అనేది ఇక అనవసరం. ఆ రోజు హోదాలో మేరీకి మెయిల్ చేయడం మొదలెట్టాను. మైగ్రేషన్ స్కెడ్యూల్ కోసం మిమ్మల్ని చేరడానికి శతవిధాలా ప్రయత్నం చేశాను. నా ఫోన్కి ఈమెయిల్కి జవాబు లేదు. మీ నిర్లక్ష్య వైఖరి వల్ల ప్రాజెక్ట్ పెద్ద రిస్క్లో పడింది. ఈ నేపథ్యంలో మిమ్మల్ని తీసివేయాలని మేనేజ్మెంట్ నిర్ణయించుకుంది. వాక్యాలు 2-3 సార్లు తృప్తిగా చదువుకున్నాను. పంపే ముందు చివరిసారి తప్పులు సరిచూసుకుంటుంటే చాట్ మెసెంజర్లో మేరీ ప్రత్యక్షమైంది. గొంతు చించుకుని అరవాలనిపించింది. అయినా సహనం నటిస్తూ హే మేరీ అని పలకరించాను. శశాంక్, I'm sorry, ఈరోజు ఇక సాస్కటూన్ రావడం వీలుపడదు. Thanks, కనీసం ఇప్పుడైనా చెప్పారు. కారణం తెలుసుకోవచ్చా అని వ్యంగ్యంగా అడిగాను. రాత్రి జాన్, నా హస్బెండ్ హాస్పిటలైజ్ అయ్యారు. అయ్యో, హోప్ హీస్ ఫైన్ now అని పొడిపొడిగా అడిగాను. అదే మాట మా పిల్లలు అడుగుతున్నారు. నా దగ్గర జవాబు లేదు. అర్థం కాక ఎందుకు అని అడిగాను.
జాను క్యాన్సర్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నారు. అవి మాటలైతే మరోమారు అడిగేవాడిని కాను. కానీ అవి అక్షరాలు, స్పష్టమైన అక్షరాలు, ఎన్నిసార్లు చదివినా మారని అక్షరాలు. ఆ క్షణం వాస్తవం పొరలు పొరలుగా విడిపోతూ ఒక దృశ్యం కళ్ల ముందు నిలిపింది. చిక్కి శల్యమైన భర్త, బాధని దిగమింగుకుని పిల్లల్ని ఓదార్స్తున్న భార్య. నేను ఊహించని దృశ్యం. అంతవరకు ప్రాజెక్టు చుట్టూ తిరిగిన గాజు ప్రపంచం ముక్కలు ముక్కలుగా పగిలి కళ్ళు చెమగిలాయి. వీకెండ్ మైగ్రేషన్ స్కెడ్యూల్ పంపాలనుకుని ప్రయత్నించాను, కానీ వీలు పడలేదు. ఇప్పుడే మీకు మెయిల్ చేశాను అన్నది మేరీ. అనంతమైన విషాదాన్ని గుండెకి అదుముకుని అలుముకున్న చీకట్లలో ఎలా నడుస్తున్నావని టైప్ చేయాలనుంది. కానీ వణికే వేళ్ళు సహకరించలేదు. మేరీ పట్ల నా అసహనం, హెచ్చరింపులు, వ్యంగ్యం అప్పటికే నన్ను నలుసుని చేశాయి. శశాంక్, పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా హెల్త్ ఇన్సూరెన్స్ కోసం ప్రాజెక్ట్ తీసుకోక తప్పలేదు. రోజూ ఫోన్లో పిల్లలకి భర్తకి ధైర్యం చెప్పాల్సి వచ్చేది. మనసు బాగోలేక సక్రమంగా కమ్యూనికేట్ చేయలేకపోయేదాన్ని. ఏదో చెప్పాలని మేరీ ఎన్నోసార్లు ప్రయత్నించింది. నేను అవకాశం ఇవ్వలేదు. అయినా నడిచే పనిముట్లతో మాటలేమిటి? నా లోకంలో అంతా వేగంగా, యాంత్రికంగా లక్ష్యం వైపు చేరిపోవాలి. వృత్తిపరంగా అదేం తప్పు కాదు. నా ఆలోచనలు రెండు భాగాలుగా విడిపోయాయి. ఎన్ని ఇబ్బందులు పడ్డా మీరు నా పట్ల చాలా ఓదార్పుగా ఉన్నారు. I'm grateful to you అన్నది మేరీ. నేను ఓర్పుగా లేను, భరించాను. నమ్మిన విలువల్ని స్వార్థం కోసం తిరగరాసుకున్నాను. తోటి మనిషిని అవసరపు అంచుల్లోంచి తప్ప రక్తమాంసాలతో చూడనివ్వని వినియోగదారుల వ్యవస్థ, ఆ వ్యవస్థకి కేంద్ర బిందువుగా మారాను అని చెప్పాలనుకున్నాను. ఏమైనా ప్రాజెక్ట్ ఇన్ఫర్మేషన్ కావలిస్తే చెప్పండి, వీలు చూసుకుని పంపుతాను అన్నది మేరీ. ఇంత ఒడిదుడుకుల్లో ఉన్నానని తెలియక మీ మీద చాలా ఒత్తిడి పెట్టాను. I'm sorry. మీ సమయం ఈ ప్రాజెక్ట్ కంటే ఎన్నో రెట్లు విలువైంది. Please take care of your family అని భారమైన మనసుతో ముగించాను. మైగ్రేషన్ డాక్యుమెంట్లు ప్రింటౌట్లు తీసి డైరెక్టర్ టేబుల్ పైన పెట్టాను. వాటిని చేతిలోకి తీసుకుని నాకేసి ప్రశ్నార్థకంగా చూశాడు. Jack, this is my final deliverable. By the way, people are more than resources అని చెప్పి నా సామాన్లతో ఆఫీస్ బయటికి నడిచాను. జాక్ అంటున్న మాటలు లీలగా చెవిని తాకుతున్నాయి. కానీ పట్టించుకునే అవసరం నాకు లేదు. ఇనుప తెరల వెనుక దాగుడు మూతలు నాకు సరిపడవు. పనిని రాబట్టే యంత్రంలా కాదు, మనిషిగా మిగలాలని ఉంది. అందుకే నడుస్తున్నాను. నా దారి నేనే సృష్టించుకునేందుకు నడుస్తున్నాను. ఎదురుగా ఎయిర్పోర్ట్ మొదటిసారిగా ఆహ్వానిస్తూ కనపడింది.
విన్నారు కదండి మధు పెమ్మరాజు గారి ఇనుపతెర కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఈలోపు మధు పెమ్మరాజు గారి కథల గురించి శ్రీ ఏవి రమణమూర్తి గారి అభిప్రాయం ఏంటంటే, సంక్లిష్టమైన భావనలను సైతం పొదుపైన తేలిక పదాల్లో చెప్పే అరుదైన రచయిత మధు పెమ్మరాజు. అందుకుగాను దేశీయ విదేశీయ నేపథ్యాలతో డోరేదార్ కథా సంపుట్లో డజనుకు పైగా సాక్ష్యాలున్నాయి. వక్రభ్రమణాల ప్రపంచంలో ప్రతి మనిషిని ఏదో విధంగా కట్టివేస్తున్న ఇనుప తెరలిని దాటుకొని మానవీయ విలువల్ని దర్శించడం, అలా చూసిన వాటిని ప్రదర్శించడం చేసే ఈ రచయిత ప్రపంచం ఎలా ఉండాలి అని కాకుండా ఎలా ఉందో అది చెప్తారు. అలవోకగాను అరమరికల్లేని అమరికలుగాను కథలను నిర్మించే మధు పెమ్మరాజు కథలు చదవదగ్గవి, చదివి ఇష్టపడదగ్గవి అంటారు ఏవి రమణమూర్తి గారు. డోరేదార్ కథా సంపుటి మధు పెమ్మరాజు కథలు తప్పకుండా చదవండి. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.